ఫ్రెండ్స్, చాలా కాలం తర్వాత నేను ఐ డ్రీమ్కి ఇంటర్వ్యూ ఇవ్వడం కోసం వచ్చాను. ఇక్కడే ఉత్తరాంధ్ర శ్రీకాకుళం బిడ్డ శివ, మంచి పాపులర్ జర్నలిస్టు, చక్కటి ఇంటర్వ్యూ చేశాడు. మరి ఈ సందర్భంగా తమ్ముడికి కృతజ్ఞతలు తెలియజేస్తూ, శ్రీకాకుళము, ఆ ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతాలు చాలా చాలా మూఢనమ్మకాలు ఉన్నాయి.
Thank you sir.
వాటి నిర్మూలన కోసం కూడా తను కాస్త దృష్టి పెట్టాలని రిక్వెస్ట్ చేస్తూ, ఇప్పుడు ప్రశ్న జవాబు తను ఏదైనా అడిగితే మీ అందరికి ఒక రీల్ చేయడం కోసం ఈ వీడియో.
Yeah! ఆ! నరేష్ గారు, నాకు మీరు నార్మల్‌గా అందరినీ క్వెషన్ చేస్తూ ఉంటారు కదా! పొలిటికల్ లీడర్స్ కూడా ఇప్పుడు గుళ్ళకి వెళ్తుంటారు. పీఎం మోడీ గారు వెళ్తుంటారు. లేకపోతే మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు అయితే హిందుత్వం మీద మాట్లాడుతూ ఉంటారు. ఇలాంటి వాళ్ళందరి మీద మాట్లాడుతారు. వాళ్ళని వాళ్ళని కూడా ఇలా క్వెషన్ చేస్తారా? వాళ్ళని కూడా క్వెషన్ చేస్తారా?
అంటే ఒకటి, ఎవరైతే గుడికి, చర్చికి, మసీదుకి పదే పదే వెళ్తారో వాళ్ళు అత్యంత స్వార్థపరులు అని స్వామి వివేకానంద అంటారు.
హ్మ్. హ్మ్.
మంచి మనుషులు, గొప్ప మనుషులు గుడికి వెళ్ళాల్సిన అవసరమే లేదు.
హ్మ్.
మందులోనూ ఈ పాలకులు, అది ప్రధాని అయినా, మోడీ అయినా, మోదీ మన అమిత్ షా అయినా, చంద్రబాబు అయినా, పవన్ కళ్యాణ్ అయినా, లేకపోతే మన దగ్గర రేవంత్ రెడ్డి గారైనా, లేకపోతే భట్టి విక్రమార్క గారైనా, మంత్రులైనా, ఎమ్మెల్యేలైనా, వీళ్ళందరికీ ప్రజలు మా కష్టాలు కన్నీళ్లు తీర్చడానికి నాయకులు అని వీళ్ళని ఎన్నుకున్నారు.
హ్మ్. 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 హ్మ్.
ప్రజలకి కష్టం వస్తే వీళ్ళ దగ్గరికి వస్తారు.
హ్మ్.
వీళ్ళు దేవుడి దగ్గరికి వెళ్తున్నారంటే అర్థము వీళ్ళలో అయినా పవర్ లేదని అర్థం, లేదా దేవుళ్ళలోనైనా పవర్ లేదని అర్థం.
హ్మ్. హ్మ్. ఓకే. అంతే అంటారా?
అంతే కదా. ఇప్పుడు నేను భగత్ సింగ్ ఒక మాట అంటాడు, నేను ఎందుకు నాస్తికున్నయ్యాను అనే పుస్తకంలో.
హ్మ్.
సమాజ చైతన్యం కోరుకునేవారు, ప్రగతిని కోరుకునేవారు అభూత కల్పనలను, అభూత శక్తులను, దేవుళ్ళను నమ్మకూడదు అని అంటాడు.
హ్మ్. ఓకే.
అప్పుడు అయ్యా మాకు ఈ సమస్య ఉంది పరిష్కరించండి అని మనం నాయకుడి దగ్గరికి వెళ్తాం కదా.
హ్మ్. హ్మ్.
ఇక మరి దేవుడే ఉన్నాక దేవుడి దగ్గరికి వెళ్తాం కానీ ఈయన దగ్గరికి ఎందుకు వెళ్తాం?
ఆయన దేవుడిని నమ్ముతారు. మనం ఈయన్ని నమ్ముతాం. <laughs>
అంటే సింపుల్ లాజిక్ కదా.
హ్మ్. అవును.
కాబట్టి రాజకీయ నాయకులందరూ చాలా మట్టుకి బయటికి చెప్పకపోయినా దేవుడిని ప్రజలు ఎక్కువ నమ్ముతారు కాబట్టి మనం దేవుడిని నమ్మినట్టు నటించాలని నటిస్తూ ఉంటారు. వాళ్ళు గొప్పగా ఉన్నతంగా పాలించిన, సేవ చేసిన వాళ్ళని దేవుళ్ళుగా పూజిస్తారు.
హ్మ్. ఓకే.
చాలామంది సహాయపడ్డ వాళ్ళని దేవుడిగా భావిస్తారు కదా.
హ్మ్.
కాబట్టి వీళ్ళు వాళ్ళ ఒక రకంగా చెప్పాలంటే అలా లోపాలను కప్పుపుచ్చుకోవడానికి కవరింగే ఈ భక్తి నటన.
నటన అంటున్నారు వాళ్ళు.
Hundred percent.
ఓహ్!
చూసారు కదా! వీళ్ళందరూ నటి నటిస్తున్నారంట.
ఎవరైనా ఒక్క ఒక్క నాయకుడైనా దేవుని నమ్మని వారు నేను నమ్మని నాస్తికుని అని చెప్తారా?
హ్మ్. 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 చెప్పండి.
మరి కారణం మెజారిటీ ప్రజలు భక్తులు కాబట్టి.
ఓకే.
ఎగిరెగిరి పడి, ఎదురెదురు పడి ఈ మతానికి ఏం చెయ్యాలి, ఈ గుడికి ఏం చేయాలి, ఈ చర్చికి ఏం చేయాలి, ఈ మసీదుకి ఏం చేయాలని వాళ్ళు అడగకుండా చేస్తూ ఉంటారు.
హ్మ్.
ప్రజలకు ఏం చేయాలో అది చెయ్యరు.
ఓకే.
తర్వాత స్థానిక సంస్థలు రేపు వస్తున్నాయి కదా, ప్రజల దగ్గర కూడా వెళ్ళి మీరు ఉన్నత చదువు చదువుకున్నారు, జర్నలిస్ట్ కదా, ఒకవేళ కెమెరా పట్టుకుంటే మీకేం కావాలి అనగానే వెంటనే మా కులానికి సంబంధించిన దేవుడి గుడి కావాలి, మా ఊర్లో పలానా ఆలయము, మసీదు, చర్చికి రోడ్డు కావాలి, ఇవే చెప్తారు తప్ప మా దగ్గర ఒక స్కూల్ ఉంది, దాన్ని పెద్దగా చేయడానికి స్థలం కావాలి, లేదా దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ కావాలి, లేదంటే మా ఉమ్మడి అవసరాలు ఇవి, దీని గురించి ఎవ్వరు అడగరు.
హ్మ్. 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 <clears throat> హ్మ్. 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 ఆ!
Hundred percent. అందుకే ఇప్పుడు అన్ని గుళ్ళలో, గోపురాల్లో, రకరకాల చోట్ల హుండీలు పోయినాయి, విగ్రహాలు పోయినాయి అని మాట్లాడుతున్నారంటే అక్కడ సీసీ కెమెరాలు ఉన్నా దొంగలు దొరకబడ్డానికి సీసీ కెమెరాలే తప్ప దేవుడు ఉలుకు పలుకు ఉండదు.
అవును. హ్మ్. Okay. Thank you.
Thank you Shiva, thank you so much.
Thank you. Thank you so much.